అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. మనము లెజెండరీ అంటుంటాం, సెలబ్రిటీ అంటుంటాం. అంటే దీని అర్థం ఏంటంటే సమాజంలో ప్రముఖ వ్యక్తులు. అంటే సాధారణంగా జనాలకు ఎలాంటి ఆలోచన ఉందంటే సెలబ్రిటీలు, లెజెండరీలు ఎవరు అంటే సాధారణంగా సమాజం లోపట అంటే మోడలింగ్ చేసేవాళ్ళు కానీ, క్రికెటర్లు కానీ, సినిమా యాక్టర్లు కానీ, వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు కానీ, ఇంకా రకరకాలటువంటి సమాజంలోని ప్రముఖ వ్యక్తులు. ముఖ్యంగా ఏంటంటే గుట్కాను సినిమా యాక్టర్ అయి ఉండి, క్రికెటర్ అయి ఉండి నేను గుట్కా సేవిస్తాను, మీరు సేవించండి, లేదా కూల్ డ్రింక్స్ నేను తాగుతాను, మీరు తాగండి, నేను బూస్ట్ తింటాను, మీరు తినండి, ఇట్లా వ్యాపార ప్రకటనలలో నటించి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుని మరి సమాజానికి ఒక రాంగ్ మెసేజ్, ఒక తప్పుడు సందేశాన్ని ఇచ్చేటువంటి వాళ్ళను ఈరోజు సెలబ్రిటీలు, లెజెండరీలుగా పిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో నేను ఎందుకు చెప్తున్నానంటే నిన్ననే ఒక గొప్ప విషయం నాకు తెలిసింది. మన తెలంగాణ ఆర్టీసీ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ సజ్జనార్ గారు ఒక గొప్ప విషయాన్ని తెలియజేశారు. అదేంటంటే ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్ గారి యొక్క ఆ సినీ ప్రస్థానం గురించి తెలియజేశారు. ఎందుకనంటే రియల్ సెలబ్రిటీ, రియల్ లెజెండరీ అనేటువంటిది మరి రజనీకాంత్ గారని బల్లగుద్ది చెప్పవచ్చు. ఎందుకంటే వారు ఏం చెప్పారంటే రజనీకాంత్ గారు తన యొక్క యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో, అంటే వారు సినీ రంగంలో ప్రవేశించి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంలో వారి గురించి ఒక గొప్ప విషయాన్ని తెలియజేశారు. ఏంటంటే వారు ఇంతవరకు ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఒక్క వ్యాపార ప్రకటనలో కూడా నటించలేదు. కోటి రూపాయలు ఇస్తాము అని ఎంతమంది వ్యాపారస్తులు, కంపెనీల వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళను కాలదన్నారు. ఆ డబ్బుకు తీసుకొని సమాజానికి తప్పుడు సందేశం ఇవ్వలేదు. ఇది వారి యొక్క గొప్ప విషయం. అలాగే నా యొక్క ఫోటోను కూడా, మీ యొక్క ఫోటోను కూడా ఉపయోగించుకుంటాం అన్నా కూడా దానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. చూడండి, అంటే ఎందుకనంటే నేను ఒక కోట్ల రూపాయలు డబ్బు తీసుకొని మరి తప్పుడు ప్రకటనలు ఇచ్చినట్టయితే నా అభిమానులు గుడ్డిగా నా సందేశాన్ని నమ్ముతారు. దానివల్ల వాళ్ళు డబ్బు లాస్ అవుతారు, డబ్బు కోల్పోతారు, ఆర్థికంగా నష్టపోతారు, అదేవిధంగా ఆరోగ్యం కూడా వాళ్ళ చెడిపోతుంది. దీన్ని నేను ఒప్పుకోను, కాబట్టి నేను అలాంటి ప్రకటనలు ఇవ్వను అని కరాఖండిగా చెప్పారు. అది that is Rajinikanth, that is legendary, that is real celebrity అని ఈరోజు ఘంటాపథంగా చెప్పవచ్చు. కానీ వారి యొక్క గొప్ప మనస్తత్వం ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో తమిళనాడు ప్రభుత్వము ప్రభుత్వ కార్యక్రమాల గురించి, పోలియో చుక్కల గురించి ప్రకటన చేయమన్నారు. దానికి ఒక్క నయా పైసా కూడా తీసుకోకుండా ఉచితంగానే మరి వారు పోలియో చుక్కల గురించి ప్రకటన చేశారు. కానీ అది ఎంత ప్రభావం చూపిందంటే అది రజనీ పోలియో చుక్కలు, రజనీ పోలియో చుక్కలని అది గ్రామాల లోపల విస్తృతంగా ప్రచారం పొందింది. అదేవిధంగా తర్వాత నేత్రదానం గురించి కూడా, అంటే ప్రభుత్వ కార్యక్రమం నేత్రదానం గురించి కూడా ఒక నయా పైసా తీసుకోకుండా ఉచితంగానే ఆ ప్రకటనలో నశించారు నటించారు. అది ఈ యొక్క రజనీకాంత్ యొక్క గొప్ప వ్యక్తిత్వానికి, గొప్ప ఆ యొక్క ఆయన యొక్క పర్సనాలిటీకి ఇది ఒక తార్కాణం అని చెప్పవచ్చు. కాబట్టి రియల్ లెజెండరీ, రియల్ సెలబ్రిటీలు, నిజమైనటువంటి ప్రముఖ వ్యక్తులు సమాజాన్ని గొప్పగా ప్రభావితం చేసే వాళ్ళని చెప్పవచ్చు. కాబట్టి వారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, జోహార్లు తెలియజేస్తూ జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.